రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఆదేశాల మేరకు రాబోయే బక్రీద్ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ పర్యవేక్షణలో గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో Godavarikhani one town, Godavarikhani two town మరియు రామగుండం సర్కిల్ పరిధిలోని ముస్లిం, హిందూ, క్రిస్టియన్ మత పెద్దలతో శాంతి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీ సమావేశంకు పెద్దపల్లి డీసీపీ పి కరుణాకర్ ముఖ్య అతిథులుగా హాజరై హిందూ, ముస్లిం మత పెద్దలతో మాట్లాడి పోలీసుల తరపున సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలని డీసీపీ కోరారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో హిందూ, ముస్లిం సోదరులు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ముందుకు వెళ్తున్నారని తెలిపారు.
కరెక్టే కదా? అదేవిధంగా ఉండాలి. పశువుల రవాణా అప్పుడప్పుడు మనకు కొంత సమాచారం కూడా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా విషయం తెలిసినట్టయితే, పశువుల రవాణాకు సంబంధించిన విషయం ఏదైనా ఉన్నట్టయితే పోలీసుకు మాత్రమే తెలియజేయాలి. మీ అంతటా మీరుగా ఎవరు కానీ వెళ్ళి వెహికల్స్ ఆపడం కానీ అక్కడ గొడవ చేయడం కానీ చేయొద్దు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోవడానికి లేదు. దాని మీద పోలీస్ యాక్ట్ చేస్తుంది. మీకు అభ్యంతరాలు ఏమున్నా, మీ వైపు నుంచి కంప్లైంట్స్ ఏమున్నా, సమాచారం ఏదున్నా అది పోలీసుకు తెలియజేయాలి. పోలీసు పరంగా అన్ని విధాలుగా చట్టపరంగా చర్యలు మేము తీసుకోవడం అనేది జరుగుతుంది. జిల్లాలో మూడు ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పశువుల అక్రమ రవాణా అరికట్టడానికి, అది జరగకుండా చూడడానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అన్ని విధాలుగా పండుగ వాతావరణాన్ని ఎలా ఇబ్బంది కాకుండా మంచి వాతావరణంలో జరిపించడానికి పోలీసు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నది. దీనికి మీరందరూ, మీరు టౌన్లో, జిల్లాలో పెద్ద మనుషులు, మీ అందరి సహకారం కూడా పోలీసు ఆశిస్తున్నది. సోషల్ వచ్చేటువంటి
పెట్టడం జరిగింది. దీనికి పండుగలాగా జరుపుకునే వాతావరణంలో మనందరం ఉన్నాము. మన సంస్కృతి కూడా అదే. మన సంస్కృతి కూడా పండుగను అందరం కలిసి జరుపుకునేటువంటి ఈ సంస్కృతిలో పుట్టి పెరుగుతున్నాం అందరం. ఈ సంస్కృతిని విచ్ఛిన్నం అంటే విచ్ఛిన్నం అనేది చాలా పెద్ద పదం, కానీ ఎవరో ఒకరు తెలిసి తెలియక అమాయకత్వంతో లేకుంటే వేరే ఏదో ఒక చిన్న చిన్న విషయాల వల్ల అపోహలు పెరిగే అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్రభావం అది. ఈ సోషల్ మీడియా ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ఏం జరగని దాన్ని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి ఒకటి వదిలేస్తే ఇక దానంతట అదే తిరుగుతాడు. ఒక సామెత ఉంది, నిజం ఇంట్లోంచి గడప దాటేటప్పటికే అబద్ధం ప్రపంచం అంతా చుట్టేసి వస్తుంది.
నిజం గడప దాటకముందే అబద్ధం ఏం చేసినట్టే ప్రపంచం మొత్తం తిరిగేసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి లోపల సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. దీనివల్ల ఇది అవుట్ ఆఫ్ the subject అయినప్పటికీ కూడా మీ అందరికీ సోషల్ మీడియా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేస్తారు. చాలా కుటుంబాలు సోషల్ మీడియా వల్ల విడిపోతున్నాయి. పిల్లలు సెవెంత్ క్లాస్ చదివే పిల్లలు, ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు మరి ఇక్కడ ఇక్కడనే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ఇక్కడికి శ్రీకాకుళానికి ఏం సంబంధమో తెలియదు కానీ ఒక నాలుగైదు కేసులు ఒక నాలుగైదు.
కలసుఖమనే నినాదంతో అన్ని మతస్థుల వారం కలిసి ఉంటున్నాం. ఇప్పటి వరకు సోషల్ మీడియా అని గురించి చెప్పారండి. ఇక్కడ ఉన్న దాంట్లో ఒక యాభై పర్సెంట్ మంది మనం సోషల్ మీడియా చూడమండి. చిన్న సెల్ ఉండే ఇప్పుడు పెద్ద సెల్లుకి వచ్చారు. ఎవరికి వచ్చింది? మనం ఇప్పించిన మన యువకులకు, వాళ్ళ దగ్గరికి వచ్చింది. మన యువకుడు రెచ్చిపోతుండు, వాళ్ళని మనం కంట్రోల్ చేస్తలేము. అది పోలీస్ శాఖ వారు కూడా గమనించాలని మనవి. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన గోదావరిఖనిలో చట్టాలను నిర్వహించేది నిర్వహిస్తుంది, చట్టాలను రూపొందించేది కూడా పోలీస్ శాఖ వారే, న్యాయశాఖ వారు మాత్రమే. వాటిని సరిగ్గా అమలు పరిస్తే ఎవరైతే రెచ్చిపోతారో, ఎవరైతే రెచ్చగొడతారో, ఎవరైతే రెచ్చిపోవాలనుకుంటారో వాళ్ళందరికీ శిక్ష పడుతుందండి. నేను భారతదేశ విషయం అనడం లేదు, మన పారిశ్రామిక ప్రాంతంలో అంటున్నా. అక్కడ కూర్చున్న పెద్దలు మేము ఒక అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు మేము మేము చేయలేము లేమండి, మేము చేస్తలేము. మీకు వ్యతిరేకంగా మేము ఏం చెప్పడం లేదు. ఏదైతే పద్ధతి ఉందో దాని ప్రకారమే నడుచుకుందాం. పద్ధతి దాటినప్పుడు వాళ్ళకు పని కల్పించిన వాళ్ళమైతా. మీరు కల్పించొద్దు, మేము కల్పించొద్దు, మీరు మేము అనే భావనను తీసుకురావద్దు. కానీ అనక తప్పడం లేదు కాబట్టి అన్యదా భావించొద్దు. పోలీస్ శాఖ వారు చట్టాలను చక్కగా అమలు పరుస్తారని ఈ ఈ రకంగా మాకు సమయం ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.